నా పెద్ద కూతురి ఎంగేజ్మెంట్, నిశ్చయతాంబూలాలు అంటారు కదా, అవి చాలా ఉన్నాయి వీడియోస్. ప్రస్తుతానికి కొంచెం తీస్తాను. ఇది వీడియోస్లో తీసుకుంటాను. అదిగో పెద్దమ్మాయి చిన్నమ్మాయి వీళ్ళిద్దరు. ఇటు సైడ్ పెళ్లి కూతురు, ఇటు సైడ్ ఇద్దరు ఉండేవాళ్ళు చెల్లెళ్ళ కూతుర్లు, ఇటు సైడ్ ఉండేది మేనకోడలు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేనల్లుడు మా ఆయన, పూజారి మా మేనత్త కొడుకు, పెద్దల్లుడు అమ్మ నాన్న. అంత బాగా ఉండాలా, బాగా జరగాల అని ఆ స్వామికి ముక్కొని మా తమ్ముడు, నా ఒక్కగానొక్క కుమారుడు పుత్రరత్నం. ఆ పక్కన మా తమ్ముడు పూజారి, అంటే మా మేనత్త కొడుకు ఒకరు, ఈ వచ్చి తమ్ముడు. చాలా ఎక్కువ అవుతుంది వీడియోని కట్ కట్ చేసి చూపిస్తాను. ఇంకా చాలా ఉన్నాయి, దండలు మార్చుకునేది, ఉంగరాలు మార్చుకునేది, మళ్ళీ ఇంకొక వీడియోలో.
మేము తాంబూలాలు మార్చుకోవడం. అది పెద్దల్లుడు, పెద్ద కూతురు. మళ్ళీ ఇంకొక వీడియోలో రింగులు మార్చుకోవడం చూపిస్తాను.